ఈ కథ చాలా భయంకరమైనది. భయస్థులు అస్సలు చదవకూడదు. ఒంటరిగా ఉన్నవాళ్ళు చదివితే ఇక అంతే సంగతి. ఒక ముసలి వ్యక్తి ఉరుములు మెరుపులతో ఉన్న పెద్ద వర్షంలో కొన్ని పుస్తకాలు అమ్ముతున్నాడు. గొడుగు వేసుకుని అక్కడికి ఒక యువకుడు వచ్చి పుస్తకం కొందామని అందులో ఒక పుస్తకం తీశాడు. అంతే, ఆ ముసలివాడు గట్టిగా అరుస్తూ, నువ్వు ఈ పుస్తకం కొనకూడదు అన్నాడు. ఆ యువకుడు ఎందుకు అని అడిగాడు. దానికి ఆ ముసలివాడు, అది నీలాంటి వాళ్ళు చదవలేరు, నువ్వు చాలా భయస్థుడిలా ఉన్నావు, నువ్వు ఆ పుస్తకం చదవలేవు అన్నాడు. దానికి ఆ యువకుడికి కోపం వచ్చి, నేను భయస్థుణ్ణి కాదు, ఇలాంటి పుస్తకాలు చాలా చదివా, ఈ పుస్తకం ఒక్క సిట్టింగ్లో చదివేస్తా, నా గురించి ఎక్కువ ఆలోచించకుండా ఆ పుస్తకం ధరెంతో చెప్పు అన్నాడు. ఆ ముసలివాడు 5,000 అని చెప్పాడు. నీకొక 500 తగ్గిస్తాను, కానీ ఒక షరతు అన్నాడు ముసలివాడు. ఏంటి అని అడిగాడు ఆ యువకుడు. పుస్తకం మొత్తం చదువు, కానీ చివరి పేజీ మాత్రం చదవను అని నాకు ఒట్టు వేస్తేనే నీకు ఆ పుస్తకాన్ని అమ్ముతాను, లేదంటే వెళ్ళిపో అన్నాడు. దానికి ఆ యువకుడు కొంచెం సేపు ఆలోచించి సరే అని చెప్పి డబ్బులిచ్చి ఆ పుస్తకం తీసుకుంటాడు. ఆ ముసలివాడు మళ్ళీ చెబుతాడు, చివరి పేజీ చూస్తే నువ్వేమైపోతావో నాకే తెలియదు, నీకు ఏం జరిగినా నాకు సంబంధం లేదు అని ఒట్టు వేయించుకుని ఆ పుస్తకం ఇస్తాడు. ఆ యువకుడు ఆ పుస్తకం తీసుకెళ్లి పూర్తిగా చదువుతాడు. కానీ ఆ చివరి పేజీ చదవడు. దానివల్ల ఆ యువకుడికి నిద్ర పట్టదు. కొన్ని రోజులు ఓపిక పట్టి ఉండలేక ఒకరోజు ఆ చివరి పేజీ చదువుతాడు. అంతే, ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ చివరి పేజీలో ఇలా ఉంటుంది, ఈ పుస్తకం ధర 50 రూపాయలు.